హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే నేను నా మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చి టైం అయితే 5:30 మార్నింగ్ అండి. అందుకే ఇంకా బయట చీకటిగా ఉంది. నేను 5:30కి అలారం పెట్టుకొని లేచి బయటంతా నీట్గా తుడిచి కడిగేసుకున్నానండి. ఇంకా ఇంట్లో పనులు కూడా స్టార్ట్ చేస్తాను. అండ్ ఇక్కడైతే నేను మార్నింగ్ హాట్ వాటర్తో స్టార్ట్ చేస్తానండి. మార్నింగ్ హనీ లెమన్ వాటర్ అనేది మేము తాగుతాము. అందుకే ముందు వాటర్ని బాయిల్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే హాట్ వాటర్ కానీ హనీ లెమన్ వాటర్ కానీ అలాగే ఫ్యాట్ కట్టర్ డ్రింక్స్ ఉంటాయి కదండి, జీరా వాటర్, వామ్ వాటర్ అలాంటివి తీసుకుంటే మనకి చాలా మంచిదండి. మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా లేకపోతే ఇంకేమైనా ఫ్యాట్ అలా ఎక్కువైపోతున్నా కానీ చాలా మంచిదండి. నాకైతే ఫస్ట్లో అలవాటు ఉండేది కాదు, ఇప్పుడైతే అలవాటు చేసుకుంటున్నానండి. అండ్ ఇక్కడైతే ఇడ్లీ పాత్రలో ఇడ్లీ కూడా పెట్టేస్తున్నాను. సో ఇడ్లీ అయ్యేలోపు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటానండి. ఆ చట్నీ ప్రిపేర్ అయ్యేలోపు ఇడ్లీ కూడా అవుతుంది. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు నా వీడియోస్ ఎలా నచ్చుతున్నాయి లేదా నచ్చట్లేదు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో చాలా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా ఉన్నాయండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయండి, చాలా ఓవర్గా బాయిల్ అయిపోయినాయి. ఇంకో విషయం మీతో షేర్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ వాటర్ కొంచెం నచ్చదు, అంటే డ్రింకింగ్ వాటర్ కొంచెం తేడాగా ఉంటుంది. అందుకే నేను కంటిన్యూస్గా డే అంతా కూడా అంటే కొంచెం గోరువెచ్చని నీళ్ళే తాగుతూ ఉంటాను. మార్నింగే బాయిల్ చేసేస్తాను, మిగిలిన వాటర్ నేను ఇంకా కంటిన్యూస్గా తాగుతూ ఉంటానండి. డే అంతా కూడా నేను మ్యాక్సిమం హాట్ వాటరే తాగుతాను. ఇక్కడ నా ఇడ్లీలు కూడా ప్రిపేర్ అయిపోయినాయండి. వేరే బాక్స్లోకి తీసేసుకుంటే నేను ఇవి కడుక్కోవడానికి బాగుంటుంది కదా, క్లీన్ చేసుకోవడానికని వేరే బాక్స్లోకి వేసేస్తాను. మా ఇంట్లో అయితే హాట్ బాక్స్లు ఏం లేవండి, నార్మల్ స్టీల్ బాక్స్లోకే తీస్తున్నాను. అండ్ నేనైతే దేవుడికి దండం పెట్టుకొని వెంటనే తినేస్తాను. మా హస్బెండ్ కొంచెం లేట్గా తింటారు. ఇక్కడైతే నేను ఇడ్లీలు అనేవి ప్రిపేర్ చేశానండి. సమ్ టైమ్స్ నాకు ఒక టిప్ కావాలండి. కొన్నిసార్లు నాకు ఇడ్లీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, కొన్ని టైమ్స్ ఏమో గట్టిగా వస్తాయి, కొన్ని టైమ్స్ ఏమో అసలు కుక్కు కూడా అవ్వవు, అంటే ఉప్మాలా అయిపోతుంది. ఇడ్లీ పాత్రలో ఇడ్లీ పెడితే అది కాసేపటికి ఉప్మా అయిపోతుందండి. ఫాల్ట్ ఏంటో నాకు తెలియట్లేదండి. మీకు ఏమైనా తెలిస్తే కనుక కొంచెం కామెంట్ చేయండి. పర్ఫెక్ట్గా ఇడ్లీ మెజర్మెంట్స్ అనేవి మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కింద కామెంట్ చేయండి. సో నేను ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి బాగా రాదండి. అండ్ ఇక్కడ ఇడ్లీలు అయితే మా హస్బెండ్కి పెట్టించేసాను. అక్కడ వచ్చి దానిలోకి కొత్తిమీర చట్నీ చేశానండి. అండ్ ఇక్కడ మా హస్బెండ్కి కాఫీ కూడా పెట్టేస్తాను. తను 9 కల్లా ఆఫీస్కి వెళ్ళిపోతారు. సో తను టిఫిన్ ప్రిపేర్ అయిపోయిన తర్వాత, టిఫిన్ తినడం అయిన తర్వాత ఇంకా కాఫీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను.
అండ్ ఇక్కడైతే పాలు అనేవి మేము వీక్లీ వన్స్ మా మదర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చేసుకుంటానండి. అండ్ ఇప్పుడు వరకు అయితే బాగానే ఉన్నాయి. బట్ ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా ఉంటాయో విరిగిపోతాయో తెలీదు. మొన్న అయితే 3 డేసే వచ్చినాయండి, తర్వాత అంతా విరిగిపోయినాయి. 1 లీటర్ తెచ్చుకుంటాం, మా ఇద్దరికి సరిపోతాయి. ఇంకా వద్దు అని చెప్పేసాను మా అమ్మకి, ఇక్కడ ప్యాకెట్ పాలు ఏమైనా తీసుకుంటామంటే మా అమ్మ ఏమో వద్దు హెల్త్ పాడైపోతుంది అలా అంటుందన్నమాట. కాఫీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను అలాగే స్నానం చేసి వచ్చేసి దేవుడికి దీపారాధన చేసుకోవడం కోసం అన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక్కడైతే దీపారాధన చేసుకుంటున్నాను. మన డే అనేది దీపారాధనతో పాజిటివ్గా స్టార్ట్ అయితే డే అంతా చాలా బాగుంటుంది కదండి. కొన్ని టైమ్స్ అయితే నాకు కుదరదు, అప్పుడు మా హస్బెండే చేసుకుంటారు. బట్ నాకు ఆ రోజంతా కొంచెం ఏదోలా అనిపిస్తూ ఉంటుంది. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా కింద కామెంట్ చేయండి. అండ్ నేను మార్నింగ్ లేవగానే అయితే దీపారాధన ఏం చేయనండి, కొంచెం టిఫిన్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశాక చేస్తాను, లేదంటే నాకు హడావిడి అయిపోతుంది. ఎప్పుడూ కూడా మనం దీపారాధన అనేది ప్రశాంతంగా చేసుకుంటేనే బాగుంటుందని నా ఉద్దేశం అండి. నాకు టైం ఉంటుంది, ఎందుకంటే మేమిద్దరమే కాబట్టి నేను చేసుకోవాలంటే చేసుకోవచ్చు. బట్ నాకు ఏంటంటే కొంచెం ఫ్రీ అయిన తర్వాత ప్రశాంతంగా చేసుకుంటే మనం ఎంత టైం అయినా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు కదా అని అనిపిస్తుంది. అండ్ మీకు అందరికీ తెలిసే కదండి, ఆల్రెడీ మాది పూజ గది చాలా చిన్నగా ఉంటుంది, చిన్న షెల్ఫ్ అనమాట. అందుకే మాకు ఎక్కువ పటాలు పెట్టడానికి కుదరదు. కొంచెం ప్రసాదాలు అవి పెట్టాలన్నప్పుడు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. కొన్ని స్పెషల్ డేస్లో మాత్రం కింద పీఠం వేసుకుని చేసుకుంటామండి. అండ్ ఇంకా నేను అంటే కొంతమంది ఇంకా బాగా చేసుకుండొచ్చు, ఇంకా వేరే వేరేగా చేస్తూ కూడా ఉంటారండి. బట్ మేమైతే రెగ్యులర్ దీపారాధన అనేది ఇలాగే చేస్తాం. కొంచెం స్పెషల్ డేస్లో ఏమైనా పండగలప్పుడు మాత్రం కింద పీఠం వేసుకుని చేసుకుంటామండి. అండ్ మీరందరూ దీపారాధన ఎలా చేసుకుంటారు అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైనా మిస్టేక్స్ చేస్తున్నా కూడా నాకు చెప్పండి, ఎందుకంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కలా జరుగుతుందండి వాళ్ళ కన్వీనియంట్ని బట్టి. అండ్ ఇక్కడైతే నా దీపారాధన అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే రైస్ కడిగి పెట్టేస్తాను. మార్నింగ్ టిఫిన్స్ అన్నీ కుక్ చేయడం అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా నేను రైస్ కర్రీ అనేది ప్రిపేర్ చేసేస్తానండి. ఎందుకంటే ఇవి అయిన వెంటనే నాకు మళ్ళీ వర్క్ ఉంటుందండి. నేను లాగిన్ అవ్వాలి. మీ అందరికీ తెలుసు కదండి నేను వర్కింగ్ ఉమెన్ అని. సో ఇక్కడ నేను ఇంట్లో చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసిన తర్వాత నేను వర్క్ కూడా చేస్తాను. ఇక్కడైతే రైస్ని 2 టైమ్స్ బాగా కడిగి పెట్టేస్తానండి. ఇదైతే రైస్ నేను అప్పటికప్పుడు కుక్ చేయనండి, ఎందుకంటే నాకు టైం ఉండదు. వన్స్ నేను వర్క్లో లాగిన్ అయిన తర్వాత నాకు అసలు ఖాళీ ఉండదండి. నేను ఈ వంటలు అవి చూస్తూ కూర్చుంటే అక్కడ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేను. సో ఏదైనా కానీ నాకు ఎట్ ఏ టైం పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి. ఇక్కడైతే రైస్ అయితే కుక్ అయిపోతుందండి. నేను డైలీ అయితే 2-3 కర్రీస్ అట్లా ఏం చేయనండి. 1 కర్రీ ఒక రైస్ పెడతాను, ఎప్పుడైనా ఇంకొక చారు పప్పు లాంటివి పెడతాను. ఇలా కర్రీస్ వంటలు చేసుకుంటూ కూర్చుంటే మనకి టైం కుదరదు కదా.
ఇక్కడైతే కందిపప్పుని క్లీన్ చేస్తున్నానండి. ఈరోజు పప్పు గోంగూర చేస్తున్నాను. ఇది డిమార్ట్లో తీసుకున్నామండి కందిపప్పు. దీన్ని శుభ్రంగా 2-3 టైమ్స్ కడుగుతున్నాను. మా అమ్మ చెప్పిందండి, పప్పుని పొయ్యి మీద పెట్టేటప్పుడే దానిలో పసుపు కొంచెం ఆయిల్ వేసుకుంటే పొంగకుండా కుక్ అవుతుంది అని. అందుకే నేను ఎప్పుడు పప్పు చేసినా ఇలాగే చేస్తాను. అండ్ నేను ఇవాళ మీతో ఒక విషయం షేర్ చేసుకుంటానండి. నా చిన్నప్పుడు మా ఇంట్లో చాలా పూర్గా ఉండేవాళ్ళండి. అంటే కొంచెం బిలో మిడిల్ క్లాస్లో ఉండేవాళ్ళు. చిన్నతనం అంటే మీకు తెలిసిందే కదండి, బొమ్మలు ఆటలు ఇవే ఉండేవి. పక్కన ఏమైనా తీర్థాలు అవి జరిగినప్పుడు మా చుట్టుపక్కల వాళ్ళందరూ వెళ్ళి బొమ్మలు అవి కొనుక్కొని బోర్లు అవి కొనుక్కొని వచ్చి పొద్దున ఊదుకునే వాళ్ళండి. కనీసం మా వాళ్ళకి మమ్మల్ని తీసుకెళ్ళడానికి ట్రావెల్కి కూడా మనీ ఉండేవి కాదు. అప్పుడు నేను చాలా బాధపడిపోయి ఏడ్చేసి చాలా ఇది చేసేసేవాళ్ళమండి, మీరు మమ్మల్ని తీసుకెళ్ళరు, మాకేమీ కొనరు అని. వాళ్ళ ఆర్థిక పరిస్థితిని ఇబ్బందిని అర్థం చేసుకోకుండా నేను చాలా ఇబ్బంది పెట్టేసేదాన్నండి. అప్పుడు రోజులు తలుచుకుంటే నాకు ఇప్పుడు చాలా బాధగా అనిపిస్తుందండి. ఇప్పుడు నేను ఒక్కొక్క రూపాయి కష్టపడి సంపాదిస్తుంటే ఆ రోజు మా వాళ్ళు ఎంత కష్టపడి మాకు ఫుడ్ పెట్టేవాళ్ళు, నేనేమో చిన్నతనంలో అవన్నీ అర్థం చేసుకోకుండా వాళ్ళని బాగా సతాయించేసేదాన్ని అని బాధగా అనిపిస్తుందండి. కానీ చిన్నపిల్లలం కదండి, అప్పుడైతే మనకేమీ తెలియదు. ఇలా ఊహ తెలిసిన తర్వాత ఈ ఏజ్కి వచ్చిన తర్వాత అయ్యో మా అమ్మ నాన్న ఆ రోజు అంత బాధ పెట్టాను అని నాకు ఇప్పుడు చాలా బాధగా అనిపిస్తుందండి. మీరు కూడా ఎప్పుడు చిన్నప్పుడు ఇంతేనా అండి? మీ వాళ్ళు ఏమైనా కొనివ్వకపోయినా, ఏమైనా మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళకపోయినా ఇలాగ బాధపడేవారా? తర్వాత మీరు రియలైజ్ అయ్యారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే ఇప్పుడు చాలా బాధపడతానండి, అయ్యో అనవసరంగా మా వాళ్ళని అప్పుడు ఇబ్బంది పెట్టానని. బట్ మన ఏజ్ అలాంటిది కదండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ do subscribe అండి. బాయ్.